Audio Jungle. Audio Jungle.
నేపాల్ దేశ మాజీ ప్రధానమంత్రి లోకేంద్ర బహదూర్ చంద్ తో అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షుడు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు నేపాల్ రాజధాని కాఠ్మండ్లో మాజీ ప్రధానమంత్రి నివాసంలో సమావేశం. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి సందర్శించాలని ఆహ్వానించారు. అమరావతికి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న గుర్తింపు గురించి వివరించారు. బౌద్ధ విరామ క్షేత్రంగా ఎనలేని ఖ్యాతి అమరావతికి ఉన్న విషయాన్ని తెలిపారు. మాజీ ప్రధానమంత్రి ఫోటోని, వారి శ్రీమతి ఫోటోని బహుకరించారు. ఈ సందర్భంగా ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు గురించి, మూడవసారి భారతదేశ ప్రధానిగా పదవి బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నారా చంద్రబాబు నాయుడుకి నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ పద్మ విభూషణ్ చెరుకూరి రామోజీరావుకి పూల బొకేతోటి ఘన నివాళులర్పించిన నేపాల్ మాజీ ప్రధానమంత్రి లోకేంద్ర బహదూర్ చంద్. ఈ సందర్భంగా మాజీ ప్రధానమంత్రి లోకేంద్ర బహదూర్ చంద్ మాట్లాడుతూ, చెరుకూరి రామోజీరావు రామోజీ ఫిలిం సిటీని అద్భుతంగా నిర్మించి ప్రపంచ వ్యాప్తంగా పేరు సంపాదించుకున్నారు.